రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
నేను బ్రహ్మారెడ్డి గారికి ఓటేసి అటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి ఓటేస్తామండి. మాచర్ల నియోజకవర్గంలో గత 5 ఏళ్ళుగా అభివృద్ధి అనేది శూన్యం. ఈ రోడ్లు కానీ, ఊర్లో డెవలప్మెంట్ కానీ, మురికి కాలువలు కానీ ఇవన్నీ శూన్యం. ప్రజల బాగుపడాలంటే చంద్రబాబు గారు వస్తేనే బాగుపడతారు. అభివృద్ధి చెందాలంటే బాబు గారే రావాలి. ఇప్పుడు బాబు గారు వస్తే జాబులు వస్తాయి. జాబ్ రావాలంటే బాబు గారు రావాలి. నిరుద్యోగులకి ఉపాధి కోసం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్తున్నారు బాబు గారు. రాజధాని కట్టాలని అమరావతిని అంటే ఆ రోజు జగన్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, నేను ఇల్లు కట్టుకున్నాను, రాజధాని ఏనే ఉంటుందని చెప్పాడు. 32,000 ఎకరం పొలం ఇచ్చిన రైతుల్ని మోసం చేశాడు. ఇవాళ అదే బాబు గారు ఉంటే రాజధాని డెవలప్ అయ్యేది, నిరుద్యోగులకి జాబులు వచ్చాయి. అలాంటి వ్యవస్థని నిర్వీర్యం చేశారు. ఆ వ్యవస్థలు అన్నీ మళ్ళీ గాడిలో పడాలంటే, పాలన సరిగ్గా రావాలంటే బాబుగారు రావాలి. బాబుగారు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందాలంటేనే బాబుగారు ఉండాలి. అలాంటి బాబుగారిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. గెలిపించుకొని మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని మళ్ళీ ఉమ్మడి ఉన్న రాజధానిలో ఉమ్మడి ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది బాబుగారు. అలాంటి హైదరాబాద్ని, కుట్టలు పుట్టలుగా ఉన్న హైదరాబాద్ని హైటెక్ సిటీగా మార్చి దేశంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దిన మహానుభావుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడిని మనం దూరం చేసుకోకూడదు. మళ్ళీ అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాను. అలాగే ఈ సూపర్ 6 ప్రోగ్రాంలు పెట్టారు బాబు గారు. దాంట్లో ఆడపిల్లలకి గ్యాస్ సిలిండర్లు 3 వంట గ్యాసులు ఫ్రీగా చెప్పాడు. అలాగే రైతు పథకం కింద 20,000 చెప్పాడు. ఇంటింటికి కుళాయి చెప్పాడు. నిరుద్యోగ భృతి కింద 3,000 ఇస్తానని చెప్తున్నాడు. వీటన్నిటిని ఆలోచించి డెవలప్ కావాలంటే బాబు రావాలి, బాబు కావాలంటే బాబు వస్తేనే జాబులు వస్తాయి అని ఆలోచించి ప్రజలందరూ మేలుకొని ఇప్పటికే వరికపూడిశాల వస్తే మన పల్నాడు ప్రాంతం సస్యశ్యామలైద్ది. అలాంటి వరికపూడిశాల సాధించుకోవాలంటే మన శ్రీకృష్ణదేవరాయలు గారిని, మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన పల్నాడు రుణం తీర్చుకోవాలని
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.